హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను గత కొంతకాలంగా DSC గురించి వీడియోలు చేస్తున్నాను. ఇప్పుడే అందిన సమాచారం ఏంటంటే, రేపు నాలుగో శనివారం అండి, ఎల్లుండి ఆదివారం. కాబట్టి ఈ 2 రోజులు కూడా DSC ఫైనల్కి రిలీజ్ కాకపోవచ్చు. ఇంకా సమాచారం ప్రకారం ఏంటంటే, DSCకి ఎప్పుడు రిలీజ్ చేస్తారు అట, అవునో కాదో తెలీదు, అట అంటే సోమవారం అని సమాచారం. అది కూడా అట, మాకు అయితే క్లారిటీగా లేదండి. అసలు 45 రోజుల్లో ఎగ్జామ్ పెట్టేయాలి, నోటిఫికేషన్ హడావిడిగా ఇచ్చేశారు. మరి 45 రోజుల్లో రిజల్ట్ కూడా ఇచ్చేయాలి కదండి. అదే 45 రోజుల్లో పోస్టింగ్లు కూడా ఇచ్చేయాలి కదా. 7 ఏళ్ళ నుంచి నోటిఫికేషన్ రాలేదండి. 7 సంవత్సరాలు అందరూ కూడా నోటిఫికేషన్ రాలేదు. ఆ ప్రభుత్వం చుక్కలు చూపించింది, ఈ ప్రభుత్వం రాగానే నోటిఫికేషన్ వేసింది. ఓకే, ఇది ఒక మంచి శకునం, నోటిఫికేషన్ వేయడం అనేది మంచిదే. కానీ ఏం చేసింది, ఎస్సీ వర్గీకరణ తెర మీదకి తీసుకొచ్చింది. ఏమన్నారు, జూన్ కల్లా పోస్టులు ఇచ్చేస్తామన్నారు. మే ఎండింగ్ కల్లా ఎగ్జామ్స్, మే సెకండ్ వీక్ కల్లా ఎగ్జామ్స్ పెట్టేస్తామన్నారు. లేదు, ఎస్సీ వర్గీకరణ అనేది తెర మీదకి తీసుకొచ్చారు. పోనీ ఎస్సీ వర్గీకరణ అయిపోయిందన్నారు. దానికి మళ్ళీ ఎస్సీ వర్గీకరణకు టైం కావాలని మళ్ళీ టైం పెంచారు. అయిపోయింది. త్వర త్వరగా హడావిడి హడావిడిగా నోటిఫికేషన్ ఇచ్చేసి 45 రోజుల్లో ఎగ్జామ్ పెట్టేశారు. ఎన్ని ధర్నాలు చేసినా ఏం చేసినా కూడా పట్టించుకోకుండా. సరేనండి, మరి 45 రోజుల్లో ఎగ్జామ్ పెట్టినప్పుడు ఎగ్జామ్ ఎప్పటి నుంచి అండి? ఇంచుమించు జూన్ 2 నుంచి జూలై, అదే జూన్ ఎండింగ్ వరకు ఉన్నాయి కదా. జూలై 2 వరకు కూడా ఎగ్జామ్స్ జరిగాయి. ఎందుకంటే మరి మధ్యలో యోగా డే ఉంది కదండి, యోగా డే వాళ్ళు పోస్ట్పోన్ చేశారు కదా 2 రోజులు ఎగ్జామ్స్. నాకు ఇప్పుడు అర్థమైందంటే సినిమా వాళ్ళు కూడా ఎగ్జామ్స్ పోస్ట్పోన్ చేస్తారు, రిజల్ట్ పోస్ట్పోన్ చేస్తారా? ఎగ్జామ్ యోగా డే వల్ల 2 రోజులు పోస్ట్పోన్ చేశారు, 20, 21. ఇప్పుడే మాకు వింతగా అనిపిస్తుంది, సినిమాల వల్ల కూడా కీలు ఇవ్వడం పోస్ట్పోన్ చేస్తారా? నేనేమన్నా అంటే ఒక్కొక్కడు చెత్తగా మెసేజ్ పెడుతున్నాడు. ఎలా అంటే అంత వరస్ట్గా అసలు నాకు చెప్పాలంటే నాకు అనేది నా విజ్ఞత, నా సంస్కారం అడ్డం వస్తుంది. నేనేం తప్పు మాట్లాడుతున్నా? 45 రోజుల్లో ఎగ్జామ్ పెట్టిన వాళ్ళు 45 రోజుల్లో ఫైనల్ కీయే ఎందుకు ఇవ్వలేదు? ఆగస్ట్ వస్తుంది కదండి, జూలై అంతా అయిపోయింది కదా, ఆగస్ట్ వస్తుంది కదా, జూలై 2తో ఎగ్జామ్స్ అయిపోయాయి. అప్పుడే ఇది జూలై 2తో ఎగ్జామ్స్ అయిపోయాయి, అయిపోతుంది కదండి, అప్పుడే ఆగస్ట్ వచ్చేస్తుంది కదా. ఇచ్చేస్తారండి 45 రోజుల్లో పోస్టింగ్లు కూడా ఇచ్చేస్తారా? కీ ఇవ్వడానికే టైం తీసుకున్నారు, మరి రిజల్ట్ ఇవ్వడానికి ఇంకా టైం తీసుకుంటారా? పోనీ ఆ 16,000 మంది కల్లా పోస్టులు ఇచ్చేయండి సార్, వద్దని చెప్పట్లేదు కదా, ఇచ్చేయండి. పోనీ వాళ్ళకన్నా ఇచ్చేయండి, ఇచ్చేస్తే వాళ్ళన్నా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. పోనీ ఎలాగూ అప్లై చేసిన వాళ్ళందరికీ ఎలాగూ ఉద్యోగాలు రావు. కానీ ఇప్పుడు అందిన సమాచారం ఏంటంటే రేపు నాలుగో శనివారం, ఎల్లుండి ఆదివారం, కాబట్టి ఈ 2 రోజులు కూడా ఫైనల్కి రాకపోవచ్చు. ఫైనల్కి 3 రోజులు ఇంకా చేస్తున్నారు. I mean postpone చేస్తున్నారు. మరి రిజల్ట్కి, రిజల్ట్ తర్వాత మళ్ళీ సర్టిఫికేట్ వెరిఫికేషన్స్కి, తర్వాత మళ్ళీ ట్రైనింగ్స్కి, తర్వాత మళ్ళీ పోస్టింగ్స్కి. ఇప్పుడు అకాడమిక్ ఇయర్ మధ్యలో రావట్లేదా? అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లో ఉందా? ఆగస్ట్ వచ్చేస్తుందండి. ఈరోజు అప్పుడే 26వ తారీఖు. మీరు ఫైనల్కి ఇవ్వడానికి రేపు 27, ఎల్లుండి 28, సోమవారం 29 ఇస్తారో ఎవరో మాకు తెలియదు. ఇంకా అలా అలా ఆగస్ట్ కూడా అయిపోతుంది. ఆగస్టు మధ్య ఎండింగ్ కల్లా ఇచ్చేస్తాం, చివరి వారానికల్లా జాబ్స్ అన్నారు. అలా అలా ఆగస్ట్ అయిపోతుంది. తర్వాత ఏం చెప్తారంటే సెప్టెంబర్ 5 టీచర్స్ డే కాబట్టి గిఫ్ట్ అంటారు. సెప్టెంబర్ 2 టీచర్స్, సెప్టెంబర్ 5 టీచర్స్ డే వరకు ఎందుకండి? సెప్టెంబర్ 2 మన డిప్యూటీ సీఎం గారి బర్త్డే ఉంది కదా, అప్పటికి ఇస్తారేమో టీచర్ల పోస్టులు. సరే, ఒకవేళ అది దాటిపోతే సెప్టెంబర్ 5 టీచర్స్ డే అంటారు. మళ్ళీ ఇంకా తర్వాత ఇంకెవరి బర్త్డేలు ఉన్నాయో మరి మీకే తెలియాలి. ఇది ఎవరి మనోభావాల కన్నా దెబ్బతీసినట్టయితే నన్ను క్షమించండి. పిచ్చి పిచ్చి కమెంట్స్ పెట్టేవాళ్ళు, అదే పచ్చకామెర్లోడికి లోకమంతా పచ్చగా కనిపిస్తుందట. నా కామెంట్స్ పెట్టేవాళ్ళు కూడా అలాంటి వాళ్ళే, పచ్చకామెర్లు వచ్చినట్టు వాళ్ళే, పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టేవాళ్ళు. నేనేమి సరదా పడి ఏంటి ఖాళీగా కూర్చుంటున్నాను, ఖాళీగా లేక నేను ఖాళీగా లేను, వీడియో చేస్తున్నాను. ఎవడో నాది పెట్టాడు చూడండి కామెంట్, వాడు ఖాళీగా కూర్చుని వీడియో చూసేసి పిచ్చి కామెంట్ పెట్టాడు. ఖాళీగా కూర్చున్నారని మిమ్మల్ని అంటారు, మీలాంటి వాళ్ళు అంటారు. ఇలా పిచ్చి కామెంట్లు పెట్టడానికి వస్తారు కదా, వెధవ కామెంట్లు పెట్టడానికి వస్తారు కదా, ఇలాంటి వాళ్ళని అంటారు. అదండి సంగతి. మీకు విజ్ఞత, సంస్కారం అనేది ఉంటే ఆడవాళ్ళకి పిచ్చి కామెంట్లు పెట్టకండి. నేను ఎవరిని తిట్టలేదే, నా హక్కు అండి ప్రశ్నించే హక్కు. మిమ్మల్ని ఏమన్నా రాజ్యాంగం ఏమైనా తిట్టే హక్కు ఇచ్చిందా? పిచ్చి పిచ్చిగా మాట్లాడే హక్కు ఇచ్చిందా? లేదు కదా. మీకు ఇష్టం లేకపోతే చూడకండి, నేనేం చూడమని చెప్పలేదుగా. ఇదండి. కాబట్టి రేపు ఎల్లుండి ప్రశాంతంగా నిద్రపోండి DSC aspirants. DSC ఉద్యోగాలు కావాలని రాసిన నిరుద్యోగ టీచర్ ఉపాధ్యాయ మిత్రులారా, ఈరోజు రేపు ఎల్లుండి ప్రశాంతంగా పడుకోండి. సోమవారం ఫైనల్కి. ఇంకా మా ఫస్ట్ కీలో ఇనీషియల్ కీలోనే ఇన్ని చూసాము, ఇన్ని చుక్కలు చూసాము. ఫైనల్ కీలో ఇంకెన్ని చుక్కలు ఉంటాయో మరి చుక్కలు లెక్క పెట్టుకోవాలి మనం. ఓకే అండి, ఇది నేను చెప్పాలనుకున్నది. ఎవరి మనోభావాలకైనా దెబ్బతీసినట్టు అనిపిస్తే, ఎవరికైనా ఇబ్బందిగా అనిపిస్తే నా వీడియో చూడకండి. సారీ.